ప్రతి ఒక్కరు కూడా పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ ఉందా, లింక్ లేదా చెక్ చేసుకోండి. ఎందుకనంటే ఈ లాస్ట్ డేట్ డిసెంబర్ 31 వరకు అయితే ఉంది. మీరు ఎవరైనా సరే మీ పాన్ కార్డుకి ఆధార్ కార్డు కనుక లింక్ లేనట్లయితే మీ పాన్ కార్డు ఇప్పటి నుంచి అయితే పనిచేయదు. అదేవిధంగా ₹10,000 ఫైన్ కూడా మీకు పడడం అయితే జరుగుతుంది. అసలు మీకు పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే income tax department అని ఉంటుంది. ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. మీరు ఈ విధంగా పైకైతే స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసి ఇక్కడ లింక్ ఆధార్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు ఈ విధంగా లోడ్ కావడం అయితే జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డు దగ్గర అయితే పెట్టుకోండి. ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, మీ పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చేసేయండి. తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. మీకు ఒకవేళ ఆల్రెడీ లింక్ ఉంటే మీకు ఆల్రెడీ లింక్ ఉందని చూపిస్తుంది. ఒకవేళ లింక్ లేనట్లయితే not linked, link చేయమని అయితే చూపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ₹1000 ఫైన్తోని ఈ నెల 31 వరకు టైం అయితే ఉంది. ఆ లోపు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. చాలామంది 2016, 2014 కన్నా ముందు ఎవరి దగ్గర అయితే పాన్ కార్డు ఉందో వాళ్ళకు మాత్రమే లింక్ అయితే లేవు. రీసెంట్గా తీసిన ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డుకి పాన్ కార్డ్ అయితే లింక్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డ్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏ విధంగా లింక్ చేయాలి స్టెప్ బై స్టెప్ కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఇదివరకే చేయడం అయితే జరిగింది. మీకు ఎవరికి ఏ డౌట్ ఉన్నా ఆ వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ వీడియో కనుక లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.